గత 2 రోజులుగా వర్షాలతో హైదరాబాద్ నగరం తడిసి ముద్దవుతోంది. హైదరాబాద్లో కురిసిన వర్షంతో పలుచోట్ల భారీ వర్షపాతం నమోదైంది. భారీ వర్షాల కారణంగా ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని జీహెచ్ఎంసీ ప్రజలకు సూచించింది. డిఆర్ఎఫ్, హైడ్రా, అగ్నిమాపక సిబ్బంది, జీహెచ్ఎంసీ, ట్రాఫిక్ అన్ని శాఖలు సమన్వయం చేసుకుంటూ క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నాయి. ఇక మరోవైపు వర్షాకాలంలో సీజనల్ వ్యాధులతో జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గాంధీ ఆసుపత్రిలో సాధారణ రోగులతో పాటుగా సీజనల్ వ్యాధులతో కూడా అధిక సంఖ్యలో చేరుతున్నారు. అయితే వీటి బారిన పడకుండా ఉండేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు. శ్యామ్, చెప్పండి, భారీ వర్షాలతో హైదరాబాద్లో పరిస్థితి ఎలా ఉంది? జీహెచ్ఎంసీ ఎటువంటి చర్యలు తీసుకుంటోంది?
మనం గమనించినట్లయితే గత 2 రోజులుగా చూస్తే హైదరాబాద్ నగరం జిహెచ్ఎంసీ పరిధి మొత్తం తడిసి ముద్దవుతుంది. రోడ్లన్నీ జలమయం అవుతున్నాయి. ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభించిపోతుంది. దీనిపై అంటే ప్రతి శాఖ డిఆర్ఎఫ్ కానివ్వండి, పోలీస్ శాఖ, ట్రాఫిక్ సిబ్బంది, జిహెచ్ఎంసీ, జలమండలి ఎప్పటికప్పుడు అంటే క్షేత్రస్థాయిలో తిరుగుతూ ట్రాఫిక్ స్తంభించకుండా ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతున్నాయి. అయితే దీంతో పాటు ఈ వర్షాలతో పాటు ఈ సీజనల్ వ్యాధులు కూడా అంతకంతకు పెరుగుతున్నట్టు వైద్యారోగ్య శాఖ అప్రమత్తమైంది. గాంధీ ఆసుపత్రిలో దానికోసం ప్రత్యేక వార్డు కూడా ఏర్పాటు చేశారు. గాంధీ ఆసుపత్రితో పాటుగా జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అన్ని ఆసుపత్రుల్లో కూడా ప్రత్యేకమైన వార్డులు ఏర్పాటు చేసినట్టుగా వైద్య ఆరోగ్య శాఖ చెబుతుంది. అయితే ఈ వర్షాకాలంలో ప్రముఖంగా మనకు swine flu, chicken గున్యా, అతిసార వ్యాధి, మెదడు వ్యాపి వ్యాధి ఎక్కువగా ప్రబలుతుంటాయి. దీనికోసము అంటే ప్రత్యేక వార్డు ఏర్పాటు చేయడమే కాకుండా రౌండ్ the clock కూడా వైద్యులు వాళ్ళకు అందుబాటులో ఉన్నారు. అదే విధంగా ప్రజలు కూడా ఏమాత్రం శరీరంలో మార్పు కనిపించిన సమీప ఆరోగ్య కేంద్రాలలో వైద్యులను సంప్రదించాలని, సంప్రదించిన పక్షంలో వాళ్ళకు మంచి చురుకైన వైద్యం కూడా లభిస్తుంది అంటున్నారు. ఇటీవల అంటే రేవంత్ రెడ్డి క్యాబినెట్ సమావేశంలో కూడా వారు చెప్పడం జరిగింది. సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో ఆరోగ్య శాఖ అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ వైద్య ఆరోగ్య శాఖ కూడా అప్రమత్తమై వీరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని చర్యలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నట్టు ఆసుపత్రి వర్గాలు కూడా వెల్లడించాయి.
ఓకే శ్యామ్, చెప్పండి, వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల నివారణకు వైద్యులు ఎలాంటి సూచనలు చేస్తున్నారు?
అంటే ఇప్పుడు వర్షాకాలంలో అంటువ్యాధులు ఎక్కువ ప్రబలుతాయి. తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, నీరు నిల్వ ఉండకుండా ప్రయత్నాలు చేయాలి. దీనికోసం అంటే అన్ని శాఖలు మనం ఉదాహరణ గమనించంటే జిహెచ్ఎంసీ కూడా ఎక్కడైతే నీటి నిల్వలు ఉన్నాయో అక్కడ దోమల వ్యాప్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎంటమాలజీ డిపార్ట్మెంట్ వారు కూడా ఎప్పుడప్పుడు ఈ మందులు చల్లడం జరుగుతుంది. అయితే ప్రత్యేకంగా ఈ ప్రజలు కూడా తమ చుట్టుపక్కల ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవాలి. అది శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకుంటే సాధ్యమైనంత వరకు ఈ రోగాల నుండి మనం తప్పించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన దృష్టి ఎక్కువ సారించాలని ప్రజలు కూడా వారు సూచిస్తున్నారు. అదే విధంగా దీర్ఘకాలికంగా సమస్యలతో బాధపడుతున్న వారు కూడా ఈ పరిశుభ్రత అపరిశుభ్రత కారణంగానే ఇది ఏర్పడుతుంది. కాబట్టి దీనిపైన ఫోకస్ చేసినట్టయితే చాలా మేరకు మనము దీని నుండి తప్పించుకోవచ్చు.
Thank you Shyam.